హలో, <clears throat> ఈరోజు నేను మాట్లాడే అంశం ఏమిటంటే డిసిప్లిన్ గురించి. చూడండి, అమెరికాలో కానీ, కెనడాలో కానీ, ఆస్ట్రేలియాలో కానీ పెద్ద పెద్ద ఉద్యమాలు జరుగుతున్నాయి. భారతీయులు ఇక్కడికి వచ్చి అసలు రోడ్ల మీద పెద్ద పెద్దగా అరవటం, డిసిప్లిన్ లేకుండా అరవటం, పాటలు పాడటం, లౌడ్ నాయిస్ చేయటం, ఎక్కడ పడితే అక్కడ లిట్టర్ చెత్త పారవేయటం, ఇది ఒక దినచర్యలాగా చేస్తున్నారు. మా దేశాల్లోకి వచ్చి ఇక్కడ సంస్కృతి పాడవుతుంది, ఇక్కడ నీట్నెస్ ఉండట్లేదు అని చెప్పేసి ప్రపంచం అంతా అంటున్నారు. మరి దీనికి ఏంటి వే అవుట్ అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించాల్సిన తరుణం వచ్చింది. ఎందుకంటే most of the people are going abroad these days కదా. ఏది ఉద్యోగాల కోసం కానీ దానికోసం కానీ ప్రతి ఒక్కళ్ళ ఇది అబ్రాడ్ వెళ్ళటమే ఒక లక్ష్యంగా అయిపోయింది. అదొక పిల్గ్రిమ్ సెంటర్ లాగా ప్రతి ఒక్కళ్ళకి కూడా. అయితే ఇక్కడ జరిగే విషయం ఏంటంటే, వెళ్ళండి మంచిది, okay, you can earn money, you can earn reputation and everything. కానీ అల్టిమేట్గా ఏం చేస్తున్నారు? బ్యాడ్ నేమ్ తెస్తున్నారు ఇండియాకి. అల్టిమేట్గా బ్యాడ్ నేమ్ అటు ఇటు తిరుగుతుంటాయి, ఎందుకంటే ఇది ఆరు బయట కాబట్టి కొద్దిగా బాగుంటుందని ఇండియాకు ఒక బ్యాడ్ నేమ్ తెస్తున్నారు వీళ్ళు. ఒకప్పుడు ఈ బ్యాడ్ నేమ్ లేదు. ఒకప్పుడు భారతీయులు ఎక్కడికి వెళ్తే డాక్టర్లుగా, ఇంజనీర్లుగా వాళ్ళకి బ్రహ్మరథం పట్టేవాళ్ళు, చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేసేవాళ్ళు, ఒక మర్యాదను కూడా ఇచ్చిపుచ్చుకునే వాళ్ళు, అట్లా ఉండేది. ఇండియన్ డయాస్పోరా అంటే ఒక గౌరవం ఉండేది. కానీ ఇప్పుడు వెళ్తున్న వాళ్ళు దానివల్ల చూడండి, అనకూడదు కానీ భారతదేశానికి తలవంపులు చేస్తున్నారు చాలా మటుకు. ఎక్కడ పడితే అక్కడ అనమాట. ఈ సినిమా పిచ్చి ఒకటి, ఈ సినిమా పిచ్చి డాష్ మా హీరో అడ్డా, ఈ డల్లాస్ అడ్డా అని చెప్పి స్లోగన్స్. ఏంటి ఆ పిచ్చి స్లోగన్స్? డల్లాస్ ఎవడడ్డా? అమెరికన్స్ దాని అర్థం కూడా తెలుసుకుని తిడుతున్నారు మనల్ని. విషయం ఏంటంటే, మొన్న పేపర్లో కూడా వచ్చింది, ఒక లేడీ ఇట్లానే ఒక సినిమా అభిమానులు అరుస్తుంటే ఏంటి దాని మీనింగ్ అని అడిగిందట. అడిగితే ఇట్లా అని చెప్తే, ఏంటి అమెరికా వాళ్ళ అడ్డా ఏంటి అని చెప్పి చాలా తిట్టిందట. మరి వాళ్ళు ఇతరులకు చెప్పరా? ఎలా అనిపిస్తుంది వాళ్ళకి? మన పిచ్చంతా తీసుకెళ్ళి అక్కడ రుద్దితే. కాబట్టి ఇలాంటివన్నీ కూడా చూసే మనల్ని అసహించుకుంటున్నారు వాళ్ళు. మరి ఇకనైనా అందరికీ వెళ్ళే వాళ్ళకి, ఇప్పుడు వెళ్ళేటువంటి ఈ జనరేషన్ వెళ్ళే వాళ్ళకి ముఖ్యంగా మీరు మంచి పేరు తేకపోయినా పర్లేదు కానీ ఇండియాకి చెడు పేరు తేకండి. ఇండియా అంటే ఒక గార్బేజ్ బుట్ట అనే ఒక పేరు తేకండి దయచేసి. దానికి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను అనుకోవటం, చిన్నప్పటి నుంచే శుభ్రత నేర్పటం. ఏది రోడ్ల మీద కానివ్వండి, దాని మీద కానివ్వండి, చూడండి, నేను మొన్న ఈ మధ్య చూసా, తండ్రి ఒక కొడుకు వెళ్తున్నాడు రోడ్డు మీద, వాడు బిస్కెట్ ప్యాకెట్ తినేసి డెలిబరేట్ అలా పారేశాడు అనమాట.
ఏది బిస్కెట్ ఇది ఉంటుంది కదా ర్యాపర్ పారేశాడు. ఆ తండ్రి కనీసం అరే ఇక్కడ పారేయకూడదు అని కూడా చెప్పట్లా. అలా చూసి ఇద్దరు నవ్వుకుంటూ వెళ్తున్నారు. అంటే అక్కడ తప్పు ఎవరిది? ఆ చిన్నోడు కంటే ఈ తండ్రిదే అనిపించింది నాకు. ఎందుకంటే తల్లిదండ్రులు కూడా చెప్పట్లా, ఎక్కడ పారేస్తే ఏముంది అని ఒక ఇదనమాట. చెత్త అంతే, చెత్త మన ఇల్లు కాకుండా మన ఇంట్లో కాకుండా ఎక్కడైనా పారేయచ్చు, రోడ్డు మీద పారేయచ్చు, పక్కింటోడు ముందు పారేయచ్చు. ఇలాంటి ఒక దుష్టాలోచనలు అనకూడదు. కానీ ఇవన్నీ కూడా మనం సెటరైట్ చేయాలంటే చిన్నప్పటి నుంచి ఇప్పుడున్న ఎడ్యుకేషన్తో పాటుగా క్రమశిక్షణ నేర్పాలి. ఊడ్చ ఊడ్చటం కావచ్చు, కడగటం కావచ్చు, ఏ తప్పే ఉందండి దాంట్లో, నాకు అర్థం కాదు. జపాన్లో పిల్లలు ఈవెన్ టాయిలెట్లు కూడా కడుగుతారు, అదేం తప్పు కాదు. కానీ ప్రతిదాన్ని క్లీన్గా ఉండేదాన్ని, కొద్దిగా కష్టపడేదాన్ని అదేదో చేయకూడని పనిలాగా కొంతమంది దరిద్రులు మన దేశంలో అట్లా చేశారు. దానివల్లనే దేశం మొత్తం కూడా ఈ రోజున విదేశాలకు వెళ్తే ఇలాంటి వెధవల వల్ల తలదించుకోని పరిస్థితి వస్తుంది అనకూడదు కానీ. కాబట్టి చిన్నప్పటి నుంచి నేర్పాలి. లిటరింగ్ చేయకూడదు, డర్టీగా చేయకూడదు, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. నీ ఇంట్లో నీ ఇష్టం, బయటకు వచ్చినప్పుడు సభ్యత కోసం సభ్యత పాటించాలి. అది విదేశీయులు పాటిస్తారు, మనకుండదు. అదే మన స్టైలు, అదే మన కల్చరు అనుకుంటూ ఎదుటివాడిని ఇబ్బంది పెట్టడం, చికాలు చికాలు చేస్తుంటారు. అందుకనే విదేశీయులు ఇప్పుడు అనేది కూడా ఎందుకో వాళ్ళు తప్పేమనట్లేదు అనిపిస్తుంది నాకైతే. ఉన్నదే అంటున్నారు వాళ్ళు. ఒకసారి మనకే చికాకులేస్తుంది. మన వాళ్ళు కొన్ని పద్ధతులు, సభ్యత లేని పద్ధతులు, ముఖ్యంగా నలుగురిలోకి వచ్చినప్పుడు ఎలా ఉండాలి అనేది అసలు ఉండదు అసలు. ఇది ఈరోజు నేను చెప్పదలుచుకున్న రెండు మాటలు ఆవేదనలోంచి కొన్ని న్యూస్ చదివిన తర్వాత ఇది మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. Have a nice day. Thank you very much.